రైట్, అందరికీ నమస్తే. తెలుగు రాష్ట్రాల్లో వినపడుతున్నటువంటి అత్యంత సెన్సేషనల్ పేరు ఏమైనా ఉందంటే ఇప్పుడు అప్పాజీ, అప్పాజీ, అప్పాజీ. కేవలం 23 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక వ్యక్తి గురించి సోషల్ మీడియాలో అత్యంత ట్రెండింగ్ టాపిక్ అయింది ఈరోజు. గత 10-15 రోజులుగా అత్యంత ప్రాధాన్యత అయితే అప్పాజీకి అయితే అప్పాజీ మీద అయితే వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఉత్తర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అత్యధిక మంది అప్పాజీ పేరు మీద అయితే అప్పాజీ పేరు అయితే తలుసుకున్నారు. చాలామంది మనం చూసుకున్నట్లయితే youtub చానల్స్ కూడా ఈరోజు అప్పాజీ పేరు చెప్పుకొనే చాలామంది పైసలు సంపాదించుకుంటున్నాయి అనేటటువంటిది అయితే వాస్తవం. నేను ఒక్కటైతే చెప్తా, సరే చాలామంది అప్పాజీ గురించి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కొంతమంది గురువులు, కొంతమంది అయ్యవార్లు, కొంతమంది రకరకాల ఒక్కొక్కరు మిక్స్డ్ టాపిక్ అయితే మాట్లాడుతున్నారు. కొందరు అప్పాజీ నిజాలు మాట్లాడుతున్నాడు, అప్పాజీ తప్పేం లేదని మాట్లాడుతున్నారు. కొందరు అయితే మాత్రం అప్పాజీ చేసేది అంతా ఫేక్ అని చెప్తున్నారు, అప్పాజీ మోసాలు చేస్తున్నాడు అని చెప్తున్నారు. సరే, ఏది ఏమున్నా నాకు అంతిమంగా అనిపించింది ఏంటంటే అప్పాజీ అనేటటువంటి వ్యక్తిని చాలామంది ఛానల్స్ బ్లాక్మెయిల్ చేస్తున్నాయి. అప్పాజీ చాలామందిని అప్పాజీని ఇంటర్వ్యూలు అడిగినారు. ఏదంటే అప్పాజీ ఏదన్నా మాట్లాడితే మా ఛానల్లో కొన్ని మిలియన్ల వ్యూస్ వస్తాయి, మాకు కొంత డబ్బు వస్తుందని అత్యాశకెళ్ళి అప్పాజీని అయితే ఇంటర్వ్యూలు అడిగిన మాట వాస్తవం. మరి అప్పాజీ అయితే చాలామందికి సున్నితంగా తిరస్కరించి ఆయన ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదంట. ఇంటర్వ్యూలు ఇవ్వకపోవడంతో అక్కడికి వెళ్ళి కొంతమంది ఇటీవల మనం చూసినాం, అక్కడ వెళ్ళి వాళ్ళ అప్పాజీకి సంబంధించినటువంటి ఆశ్రమం దగ్గర ఫోటోలు తీయనియట్లేదు, అప్పాజీ మాకు ఇంటర్వ్యూ ఇవ్వట్లేదు, అప్పాజీ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎటువంటి సమాచారాన్ని మా ఛానళ్ళకు చేయకపోవడంతో ఇక వీళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నది అనేటటువంటి వార్త అయితే కొంత బయటికి వస్తున్నది. ఇందులో కొంత నిజం కూడా ఉంది. మనం ఒకసారి చూసుకున్నట్లయితే చాలామంది ఇగో మనం మిక్స్డ్ కొంతమంది చూసుకున్నట్లయితే ఇగో ట్రెండింగ్లో కొత్త బాబా ఎవరి మల్లికార్జున ముత్య అసలు స్టోరీ అంట.
ఒకరొకరు
నిజంగా చెప్పుకున్నట్లయితే అసలు అప్పాజీ అనేటటువంటి వ్యక్తి నేను ఎటువంటి బాబాని కాదు, నేను దేవుని కాదు, మీరు నన్ను మొక్కొద్దు, నా కాలు కూడా మొక్కొద్దు, నేను కూడా మీలాంటి ఒక సాధారణమైనటువంటి వ్యక్తినే, అవసరమైతే మీతో పాటే కూర్చొని తింటా అని చెప్పి చాలామంది చెప్తుంటారు. అక్కడ వెళ్ళినటువంటి భక్తుల దగ్గరనే కూర్చొని అందరూ ఒక ప్లేట్లో పెట్టుకొని 10 మందితో కలిసే తింటాడంట అప్పాజీ. ఎవరైనా తినపోతే నేను కూడా తిన్నానని చెప్తాడంట. సమానత్వం పాటిస్తున్నాడు. అదైతే నాకైతే కొంత నచ్చింది. చాలామంది మనం చూస్తాం అసలు బాబాలు దగ్గరకే రానియరు, ముట్టుకోనియరు కూడా. కానీ అప్పాజీ అయితే కొంత దాంట్లో సమన్వయం పాటిస్తున్నాడు. నేను దేవుని కానీ అని చెప్తున్నాడు, మూఢనమ్మకాలను నమ్మొద్దని కూడా చెప్తున్నాడు. మీకు ఇంకోటి తెలియదు, నేను ఒక విషయం చెప్తా. అప్పాజీ అనేటటువంటి వ్యక్తి చికెన్ మటన్ కూడా తింటాడు, తెలుసా నీకు ఆ విషయం?
తింటాడు. తింటాడు, తింటాడు, చూసినాను.
అప్పాజీ చికెన్ తింటాడు, మటన్ కూడా తింటాడు.
నేను దేవుని కానని చెప్తాడు.
ఇంకోటి ఆయన అయితే అక్కడ ఏమంటారు తెలుసా అన్న, అందరూ చాలామంది నాకు అక్కడ పోయినాక నాకు కొన్ని క్వశ్చన్స్ కూడా వేశారు.
నీ పోయినట్లున్నావు, ఏం జరుగుతుంది, ఎట్లుంది అక్కడ?
మా రిలేషన్లో కూడా కొంత క్వశ్చన్. అక్కడ పోయినాక ఏదన్నా అప్పాజీ చెప్తే నీకు పూజ చేయమని చెప్తారు, అవి చేయమని చెప్తారు అట అని చెప్పాడు.
అటు చూడు.
అయితే ఆయన చెప్తే పూజలు చేయమంటారు, ఏం చేయమంటారు అన్న, ఆయనకు తెలిసింది ఏదో ఇచ్చేస్తుండు, తాయిత రూపంలో కానీ ఏదో కానీ ఇచ్చేస్తుండు, పైసలు ఏం తీసుకున్నట్లేడు.
పైసలు కూడా ఏం తీసుకోవట్లేదంట.
అది ఈ దొంగ సాబులు ఉన్నారు కదా, ఇట్లాంటి వాళ్ళు దొంగ సాబులు విభూతులు పూసుకునేటోళ్ళు తాయితకు అనేసి, చీటీకి అనేసి, దానికి దీనికి అనేసి, ఇది నీకు తక్కువ కావాలంటే ఇంత డబ్బు అనేసి ఇట్లా గుంజుతారు.
అవునా?
అయితే ఈయన దగ్గర అట్లాంటివి ఏం లేవు కదా. అయితే ఈ వీడియోస్ వీళ్ళు యూట్యూబర్స్ ఫేక్ ఫేక్ అని పెట్టడానికి కారణం ఒకటేనా, ఒకటే బ్లాక్మెయిల్.
కొంత బ్లాక్మెయిల్ చేస్తారు.
ఎందుకంటే అయితే
ఎవరు అవునన్నా కాదన్నా యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మెయిన్ మీడియా ఛానల్ కావచ్చు, ఎవడన్నా కొంచెం సెలబ్రిటీ ఉంటే రాత్రికి రాత్రే వాని పేరు ప్రతిష్టలు పోయేటట్లు చేయాలి, వాడిని ఇబ్బంది పెట్టాలి, వాని దగ్గర డబ్బు గుంజాలి అని చాలామంది బ్లాక్మెయిల్ సగం ఛానళ్ళు అట్లనే బతుకుతాయి.
ఇబ్బంది పెట్టాలి సగం అట్లే చేస్తుర్రు. కానీ ఇక్కడ ఉన్న వాస్తవం ఏంటంటే, వాస్తవంగా ఆయన వీడియోస్ ఫోటోస్ తీసుకోవద్దు అంటున్నాను. ఎందుకోసం అంటే నన్ను ఇంకా పాపులర్ చేస్తే నాకు ఇంకా విపరీతంగా జనాలు వస్తాయి, నేను ఈడికే తట్టుకోలేకపోతున్నా, ఇంతమందికి అన్నదానాలు
అవును, ఆయనకు అసలు తినడానికి కూడా ఇబ్బంది పెడుతుండ్రంట.
తినడానికి ఇబ్బంది చేస్తారు అనేసి ఫోటోలు తీయనియరు అన్న. అది వాస్తవం, అది ఒప్పుకోవచ్చు. ఎందుకోసం అంటే పబ్లిక్ టార్చర్ తట్టుకోలేక అది కాబట్టి ఆయన అది చెప్తున్నారు అది. అయితే నేను బాగా మూత్రానికి వెళ్తే మూత్రం కూడా ఓనియరు, జనాలు ఈ ఎంబడే పోతుంటారు ఇట్లా ఆయన ఎంబడి చుట్టుముట్టు ఏడిపోతే ఆడికి ఇక టేబుల్ అంటే ఇంకోటి వాడు యూట్యూబ్ ఛానల్ వాడు కొట్టిండు తిట్టిండు అని చెప్పిండన్న.
ఏడికోతే ఆడికి గొర్రెలకి ఎంట పడతారేమో.
అయితే నేను కూడా పోయినా కదా అక్కడికి. నేను ఫస్ట్ పోయింది ఎట్లా అంటే అనుమానంతో పోయినా, అన్న నాది సింగనరసింహ యూట్యూబ్ ఛానల్, ఇట్లా ఇంటర్వ్యూ కావాలి మీది అనేసి నేను వెళ్ళినా. వెళ్తే ఆయన ఏమన్నా అంటే, బాబు ఎంతమంది సబ్స్క్రైబర్స్ అంటే అడిగాను. అంటే వాళ్ళు ఉంటారు కదా అడిగారు. అయితే లేదన్నా 1 lakh subscribers ఉన్నారు అంటే అని చెప్పిన. సరే అప్పని అడుగుతా అంట అన్నాడు. సరే అప్పని అడుగుతా అంటే ఇంకా వేరే వాళ్ళు కూడా చాలామంది అన్న యూట్యూబర్స్కు వీడియోస్ ఇవ్వట్లేరు అనేసి ఈ మాట చెప్తున్నారు.
ఏ ఛానల్లో కూడా ఇవ్వట్లేదంట కదా ఇప్పటి వరకు.
ఏ ఛానల్ కూడా ఇవ్వట్లేరు.
మనం చూసుకున్నట్లయితే గత 5-6 సంవత్సరాల నుంచి ఆయన ఉన్నాడు ఫీల్డ్లో, కానీ ఎక్కడ ఏ ఛానళ్ళకు ఇంటర్వ్యూలో కూడా ఇచ్చినట్లు ఎక్కడ కనబడతలేవు.
ఏ ఛానల్కి ఏ ఛానల్
చిన్న చిన్న ఇక రీల్స్ ఉంటాయి అంతే. ఒకసారి మనం చూసుకున్నట్లయితే చిన్న చిన్న రీల్స్ మాత్రమే ఉంటాయి, పెద్దవి అయితే ఎక్కడ కనబడలేదు, నాకు కూడా కనబడలేదు ఎక్కడ.
చిన్న చిన్న రీల్స్ ఉంటాయి, అవి కూడా చిన్న చిన్న రీల్స్ ఉంటాయి. అయితే ఈ మాట అనేది వాళ్ళు చెప్తున్నారన్న. వాళ్ళు చెప్తే దాన్ని బట్టి ఈయన ఈ వీడియో ఏం చేసిండంటే, ఒకడు యూట్యూబ్ ఛానల్ ఉంటాడు, వాడు కొత్త కొత్తగా ఛానల్ ఉంది, వాడు యూస్ కోసం ఏం చేసిండంటే అక్కడక్కడ ఆయన ఎంబడి పోయి చిన్న చిన్న ఆయన అక్కడక్కడ ఇట్లా తిరుగుతారు కదా, ఆ విజువల్స్ పెట్టేసి ఈయన వెనక బ్యాక్గ్రౌండ్ ఇచ్చేసి కొద్దిగా వ్యతిరేకంగా చెప్పించాడు. అయితే ఆయన నిన్న V96 channel ఉంది కదా,
పేరేం చెప్పకు.
పేరు అనేది అంటే ఈయన ఆ ఛానల్ వాళ్ళు కూర్చునబెట్టిండు అతన్ని.
ఓకే, ఎవరిని కూర్చుని పెట్టిండ్రు?
కూర్చునబెట్టి ఆ ఫేక్ ఎవరైతే చెప్పిండో అతను యూట్యూబర్ అక్కడ వెళ్ళేసి చెప్పిండో అతన్ని కూర్చునబెట్టిండు.
ఓకే.
అయితే ఆయన అడిగేదానికి క్వశ్చన్స్కు ఆన్సర్ లేదన్న అసలు ఆ అబ్బాయి దగ్గర. ఏదో యూస్ కోసం అనేసి చేసిండు అక్కడ. యూస్ రావాలి, నాకు సబ్స్క్రైబర్స్ పెరగాలి, నా ఛానల్ మానిటైజేషన్ రావాలి అనేసి మాత్రమే చేసిండు.
చాలామంది ఇగో మనం ఒకసారి నేను ఒకసారి చూపిస్తా. ఇగో ఇటువంటి గురువులు ఉన్నారు, మంచిగా బొజ్జ పెంచుకొని జనాల సొమ్ముని వేల కోట్లు లక్షల కోట్లు లక్షల కోట్లు పెట్టుకొని ఇంత 3 పట్టీలు పెట్టుకొని జనాలకు పంగనామాలు పెడుతున్నారు.
ఇగో ఎట్లా పూసుకున్నారు చూడు మంచిగా.
వీళ్ళు చేసేది కరెక్ట్ అంట, ఈ పోరాడు చేసేది తప్పంట.
అన్న ఇగో ఇలా ఉంగరాలకు చూసుకుంటే బంగారాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ అప్పాజికి ఒక దగ్గర చూడు, ఏడున్నాయి చూడు ఒకసారి.
బంగారాలు కాదు, ఒక్కొక్కరి దగ్గర లక్షల కోట్ల ఆస్తులు ఉంటాయి, వందల ఎకరాల ఆశ్రమాలు ఉంటాయి.
ఆ!
మళ్ళీ వీళ్ళు అక్కడ ఏం చేస్తుంటారు అంటే అసాంఘిక కార్యక్రమాలు చేస్తుంటారు. నేను మీకు ఒకటి చెప్తా మిత్రులారా, సద్గురు జగ్గి వాసుదేవ్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతున్నారో ఈషా ఫౌండేషన్ కట్టిండు ఆయన కోయంబత్తూరులో, అతిపెద్ద దేశంలోనే అతిపెద్ద యోగా సెంటర్, మనం దాన్ని తప్పు పట్టలేం.
హ్మ్.
ఆయన ఏం చేస్తున్నాడంటే చాలామందిని అక్కడ బ్రహ్మచారిణీల కింద చేసి ఆయన చాలామందికి అక్కడ యోగా నేర్పిస్తున్నాడు. బయటికి పోనిస్తలేడు, బయటికి అక్కడ సమాచారాన్ని కానీ ఏది, చాలామందిని పెళ్ళిళ్ళు చేసుకోకుండా ప్రోత్సహిస్తున్నాడు. కామరాజన్ అనేటటువంటి ఒక రిటైర్డ్ ప్రొఫెసర్, తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి సుప్రీంకోర్టులో ఒక కేసు వేసిండు ఆయన మీద. ఏమనేసిండా అంటే జగ్గి వాసుదేవ్ అనేటటువంటి వ్యక్తి తన ఇద్దరు కూతుర్లని బ్రహ్మచారుల కింద మార్చేసిండు. ఒక ఆమె 40 సంవత్సరాలు ఏజ్, ఒక ఆమె 38 సంవత్సరాలు ఉంది. మేము ముసలి వాళ్ళం ఉన్నాం, తల్లిదండ్రులము, మమ్మల్ని ఎవరు ఆలన పాలన చూసుకునే వాళ్ళు లేరు. మా బిడ్డల్ని ఇట్లా సన్యాసం కింద స్వీకరించి చేసిండు, వాళ్ళని సన్యాసులుగా మార్చిండు. తన బిడ్డలకైతే జగ్గి వాసుదేవ్ బిడ్డలు ఎవరైతే ఈషా ఉందో జగ్గి వాసుదేవ్ బిడ్డ, ఆమెకు పెళ్లి చేసి ఇచ్చిండు, మంచి సంసారం చేస్తుంది.
హ్మ్.
ఆమె తన భర్తతో అమెరికాలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నది. నా బిడ్డల్ని మాత్రం ఈ రకంగా బ్రహ్మచారిణుల కింద మార్చేసిండు అని చెప్పి ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ కామరాజన్ అనేటటువంటి వ్యక్తి మద్రాస్ హైకోర్టుకి వెళ్ళిండు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళి వీళ్ళ మీద సుప్రీంకోర్టు మద్రాస్ హైకోర్టు చివాట్లు పెట్టింది ఈ గురువుల మీద.
హ్మ్.
ఇట్లుంటుంది వీళ్ళు చేసేటటువంటిది.
హ్మ్.
నేను జగ్గి వాసుదేవుని అంటలేను, వాళ్ళ దగ్గర జరిగేటటువంటి కార్యకలాపాలు ఆ రకంగా ఉంటాయి. మనం కూడా ఏదన్నా ఒక పని చేసి నలుగురికి ఏదన్నా మెసేజ్ ఇస్తున్నామంటే ముందు దాన్ని పాటించాలి. మరి జగ్గి వాసుదేవ్ అనేటటువంటి వ్యక్తి తన బిడ్డనే ముందు బ్రహ్మచారి కింద చేసేది ఉండే, ఆమెకు పెళ్లి చేసేది లేకుండే అంగరంగ వైభవంగా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి తన బిడ్డకు పెళ్లి చేస్తాడు.
అవును.
ఆమె మంచి మొగంతో సంసారం చేస్తుంటుంది. ఆయన మాత్రం మంది బిడ్డల్ని మాత్రం ఈ రకంగా కామరాజు అనేటటువంటి వ్యక్తి బిడ్డల్ని మాత్రము బ్రహ్మచారిణిలా మార్చేసి తల్లిదండ్రులను చూసుకోకుండా ఆలన పాలన చూసుకోకుండా ఇప్పుడు వాళ్ళు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎవరు పట్టించుకున్నారు? ఇట్లా దేశంలో చూసుకున్నట్లయితే డేరా బాబా కావచ్చు, ఆశారాం బాబా కావచ్చు, నిత్యానంద కావచ్చు, ఇట్లా ఎంతోమంది జనాలకు బురిడి కొట్టించేటటువంటి బాబాలు కొన్ని లక్షల మంది ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళని పోగేసుకుంటున్నారు. ఈ అయ్యవార్లంతా వివిధ యజ్ఞాల పేరు మీద, యాగాల పేరు మీద పేదల ప్రజల పైసల్ని మాత్రం కోట్లు కోట్లు దండగొడతారు.
యాగాల పేరు మీద అన్నీ చేస్తారు.
నేను ఒకటి చెప్తాను, నా చిన్న చిన్న గుళ్ళకాడ కూడా చాలామంది గుళ్ళ పరువులు చేస్తున్నారు.
ఆ! గుళ్ళక చాలా.
దేవుళ్ళ మీద చాలామంది నమ్మకం పోయేటట్లు కూడా వీళ్ళు చేస్తున్నారు.
ఇంకోటి అక్కడ అక్కడ ఉండి కూడా లేదన్న.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు ఎట్లా చేస్తారంటే, చిన్నదానికి నీకు ఈ దోషం ఉంది, ఆ దోషం ఉంది, నీకు ఈ రథం చేస్తే ఆ యాగం చేస్తే గిన్ని కోట్లు 1,00,000 రూపాయలు 10 లక్షలు ఖర్చు అవుతుంది, నీకున్నటువంటి దోషాలు పోతాయని వీళ్ళు ఏమైనా చేసుకోవచ్చు.
అన్న ఇంకొకటి చూడరా విషయం ఏంటంటే
వీళ్ళు చేసేది తప్పు, కరెక్టు. ఇట్లా ఈ పోరాడు ఏదైతే అప్పాజీ ఎవరైతే ఉన్నారో మల్లికార్జున ముత్తే అబ్బాయి ఏం పెద్ద తప్పు అయితే చేసినట్లు ఎక్కడ కనబడట్లేదు. ఆయన నేను దేవుని కానని చెప్తున్నాడు, చికెన్ తింటున్నాడు, మటన్ తింటున్నాడు, అందరితో పాటు కలిసి ఉంటున్నాడు.
ఆయన ఇంకోటి కూడా ఆయన చూపించుకొని పోతారు కదా జనాల ముందల, కనీసం అట్లాంటి వీళ్ళు బాబాలు ఉండిలు అవి పెట్టుకుంటారు కదా, ఆయన దగ్గర ఉండి కాదు కదా చెందేయడానికి కూడా ఇంత ఏదేమంటారు పల్లెం కూడా లేదు ఆయన దగ్గర.
చెప్పు.
అట్లా మెయింటైన్ చేస్తుండ ఆయన అసలు ఎవరి దగ్గర ఒక రూపాయి. కానీ అక్కడ ఈ కొంతమంది ఏమంటారంటే ఆయనకి ఇంత ఆస్తులు ఎక్కడికి నుంచి వస్తున్నాయి, ఇంత ఫుడ్ ఎట్లా పెడుతున్నా అంటే ఇప్పుడు చాలామంది
ఫుడ్ ఏముంది, ఫుడ్ పెట్టొద్దంటారా చెప్పండి? ఫుడ్ పెడితే తప్పేముంటుంది?
ఇప్పుడు నేను పోతున్నాం కదా సపోజ్, ఆయన ఏమనంటే ఆయనకి ఇబ్బంది కలిగినప్పుడు నీవు కొద్దిగా ఆర్థికంగా ఉన్నప్పుడు ఆయనకు ఆల్రెడీ తెలుసు కదా ఈయన ఆర్థికంగా ఉన్న వ్యక్తి అనేసి ఆల్రెడీ ఆయనకు అన్ని చెప్తున్నాడు అంటే ఆల్మోస్ట్ అది కూడా తెలిసి ఉంటుంది ఆయనకు. అయితే నువ్వు కొద్దిగా 10 గిన్నెలు రైస్ తీసుకురా, ఇది తీసుకురా అంటని చెప్తాడంట అన్న. ఆ?
తప్పులేదు, తిండికే పెట్టాలి. మరి ఆడికి కొన్ని లక్షల మంది పేదోళ్ళు పోతుంటారు, నిరుపేదలు పోతుంటారు, వాళ్ళకి తిండి పెట్టడం నా విషయంలో అయితే అన్నదానాన్ని మించినటువంటి దానమే లేదు.
ఆ. ఆ.
పెట్టొచ్చు, దాంట్లో తప్పేముంది? ఉన్నోడు పెడతా, లేనోడు పెట్టాడు.
అయితే ఇట్లా ఇట్లా అడుగుతున్నాడు, పెట్టిస్తున్నాడు అన్న, ఆయన తప్పలేదు ఆడ.
ఏమంతకెళ్ళి అయితే తీసుకురావట్లేదు.
కానీ ఇంకా ఆశ్రమాల్లో కూడా కట్టిస్తున్నాడు.
ఎక్కడ చూడుకో, మల్లికార్జున ముత్య నిజ స్వరూపాన్ని బయటపెట్టిన గురువు గారంట. ఈ గురువులు అనేటటువంటి వాళ్ళే పెద్ద దొంగలు.
దొంగలు వీళ్ళే.
గురువుల పేరు మీద గుడి వెనక నా స్వామి అనేటట్లు కార్యక్రమాలు చేస్తారు వీళ్ళు.
ఆ. ఉమ్.
చాలామంది వీళ్ళ ఎందుకంటే విపరీతమైనటువంటి క్రేజ్ సంపాదించుకున్నాడు, విపరీతమైనటువంటి పేరు ప్రతిష్టలు వస్తున్నాయి. మరి ఎక్కడ మమ్మల్ని దేకకుండా అవుతారు, మా ఆశ్రమాలకు రాకుండా అవుతారు, మాకు వందల కోట్ల ఆస్తులు రావు, అంతస్తులు రావు అని వీళ్ళంతా భయం పుట్టుకున్నది.
చాలా భయం చూసుకున్నది వీళ్ళకు మెయిన్.
ఎటువంటి ఏమన్నా ఇప్పుడు అప్పాజీ ఏమి ఎటువంటి మాయలు మంత్రాలు తంత్రాలు ఏమన్నా చేస్తున్నా ఏం లేదా?
ఏం లేవన్న మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, ఏం లేవు.
నీవు పోయినట్లున్నావు కదా.
ఆయన ఉన్నది చెప్తాడు, పేరు చెప్తాడు, మళ్ళీ ఏమో సర్వే నంబర్స్ కానీ మన ప్రాబ్లం ఉంటే ప్రాబ్లమ్ని బట్టే చెప్తాడు ఆయన.
ప్రాబ్లమ్స్
అంటే అడ్డమైంది ఏం చెప్పడు. ఇక మనిషి జీవితం మొత్తం చెప్పడానికి ఆయన టైం ఉంటుందా అన్న? వందల మంది ఉంటున్నారు ఆడ, రోజు వందల మంది ఉంటే ఇక మొత్తం చెప్తాడా? చెప్పలేడు కదా. నెక్స్ట్ డేట్ టైం ఇస్తుండు, నెక్స్ట్ డేట్లో వెళ్ళినా మరి ఏం చెప్తాడేమో, ఈ రోజు రేపు నేను వెళ్తాను, మళ్ళీ అది కూడా ఏం చెప్తాడు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నేను మళ్ళీ వచ్చి. అయితే అట్లాంటివి జరుగుతుంది.
విపరీతమైనటువంటి క్రేజ్ అయితే అప్పాజీకి ఉంది. ఈ క్రేజ్ని కొంతమంది యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మరికొంతమంది దీన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఏదో సాధించాలని చూస్తున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. మార్చుకోండి, ఎందుకంటే పెద్ద మోసం అయితే ఏం చేయట్లేదు అప్పాజీ.
ఇంత ఒక్క ప్రూఫ్ దొరుకుతలేదు అన్న యూట్యూబ్ ఛానల్, ఒక్క ప్రూఫ్ అంటే ఒక్క ప్రూఫ్ దొరుకుతలేదు ఫేక్ అని చెప్పడానికి.
చాలామంది
ఒక్క ప్రూఫ్ అనేది దొరుకుతలేదు ఆయనకు.
సమానత్వం పాటిస్తున్నాడు, నేను దేవుని కానని చెప్తున్నాడు, మూఢనమ్మకాలను నమ్మొద్దని చెప్తున్నాడు. అదైతే నాకు నచ్చింది.
అయితే చాలామంది
నేను మామూలుగా ఈ గురువు వాళ్ళని వాళ్ళని వీళ్ళని, ఈ బురుడి బాబాల్ని దొంగ బాబాల్ని నేను అస్సలు నమ్మను, దయ్యాలను నమ్మను.
అన్న, చాలామంది అక్కడ కర్ణాటక ప్రజలే ఈయన నమ్మరు అంటారు. ఒక మాట ఆలోచించుకున్నానంటే ఇప్పుడు మా ఊరు ఉంది అన్న, పూడూరులో దామగుండం ఉంది. మేము దామగుండం ఎక్కువ పోం.
ఓకే,
కానీ విద్య హైదరాబాద్ నుండి కానీ బయటి నుండి కానీ చాలామంది వస్తారు వాళ్ళు.
అదే చెప్తారు కదా, ఇంట్లో పూరి నచ్చదు కానీ బయట చపాతీ నచ్చుతుంది అన్నట్లు మనకు మన దగ్గర ఉన్నది నచ్చదు, మనం బయట దానికి పోతాం.
మనం పోము,
ఇప్పుడు మా దగ్గర ఎల్లమ్మ టెంపుల్ ఉంది, మా ఊరోళ్ళు సరిగ్గా పట్టించుకోరు, కానీ చాలామంది కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, సోలాపూర్ నుంచి, ముంబై నుంచి, పూణే నుంచి వస్తారు.
చాలామంది వస్తుంటారు, బయటికి వెళ్ళి వస్తారు.
అట్లుంటారు, ఒక్కొక్కరికి ఒకరు ఒకరు నమ్ముకుంటారు, దాంట్లో తప్పేముంది పెద్ద.
తప్పేం లేదు. అట్లా
మొత్తం ఇక ఆయన గురించే వేసుకొని బతుకుతున్న ఈ ఛానల్ అని మనం ఒకసారి చూసినట్లయితే చాలామంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు.
చాలామంది
పెద్ద పెద్ద దొంగల్ని, గజ దొంగల్ని, బురుడి బాబాల్ని, డేరా బాబాల్ని వీళ్ళందరిని వదిలేసి ఆ చిన్న పోరాని పట్టుకున్నారు.
ఆ పోరాన్ని కూడా బ్లాక్మెయిల్ చేసి ఏదో ఇంటర్వ్యూ చేయలేడని, ఇంకోటి చేయలేడని, అప్పాజీ మాకేమైనా ఖర్చులకు పైసలు వేయలేడని, వచ్చిపోయే పెట్రోల్ ఖర్చు చేయలేడని.
పాపం అన్న ఈ ఛానల్ పేరు చెప్పొద్దు కానీ చెప్పాల్సి వస్తుంది.
వద్దు వద్దు వద్దు, ఎవరిది వద్దు.
వద్దా వాళ్ళైతే వాళ్ళు మొన్న అన్నారన్న, ఏమన్నారంటే మాకు ఇంటర్వ్యూ అంట అన్నారు. వాళ్ళకి ఏ ప్రూఫ్ కూడా దొరకక లాస్ట్కు మళ్ళీ అన్ని వీడియోలు అప్లోడ్ చేసినా లాస్ట్కి ఒక వీడియో అప్లోడ్ చేసిన అంటే ఇంకా వేసి చూద్దాం ఒక నిజమైన దొరకలేకపోతుంది అనేసి లాస్ట్లో ఒక మాట అన్నారు అన్న వాళ్ళు.
ఏదేమున్నా ట్రెండింగ్ అయితే బాగా వచ్చింది.
ట్రెండింగ్ అయితే విపరీతం ట్రెండింగ్, విపరీతమైన మానిటైజేషన్ అయిపోయినాయి అన్న స్టార్టింగ్ ఛానల్స్కి అసలు.
అప్పాజీ పేరు చెప్పుకొని మాత్రము చాలామంది యూట్యూబ్ ఛానళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు. నీవు కూడా అట్లేం చేస్తున్నట్లున్నావు కదా.
నేనైతే యూస్ కోసం వాస్తవం చెప్తున్నాను, నేను దొంగ విషయంలో అయితే ఏం చెప్తలేను కానీ వాస్తవం చెప్తున్నాను.
లేలే.
ఖచ్చితంగా యూజ్ నాకు మానిటైజేషన్ అయిపోయింది అన్న అప్పాజీ వీడియోస్ తోటి.
ఇక చూడండి ఎట్లున్నది. మహాకుంభమేళ నుంచి నీటిని ఇంట్లో చల్లితే ఏదో అవుతుందంట. అరే కుంభమేళలో పోయి తొక్కిసలాట జరిగి కొన్ని వందల మంది చచ్చిపోయినరు, దాని గురించి చూపిండ్రా? ప్రజలకు నాలుగు పనికొచ్చే మాటలు చూపిండ్రా? ఈ రాష్ట్రం ఎక్కడ పోతుంది, ఈ దేశం ఎక్కడ పోతుంది, ఏం జరుగుతుంది, ప్రజలకు నాలుగు పనికొచ్చేటివి చూపిస్తారంటే ఒక్క నా కొడుకు చూపించాడు. ఇట్లా తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు, ఈడు ఇట్లా వాడట్లా, అప్పాజీ తిన్నాడు, పండుకున్నాడు, లేచిండు, ఉరికిండు, ఇదే పనికిరాని విషయాల మీద ఎక్కడ దృష్టి పెడుతున్నారు వీళ్ళు. ఈ రకంగా దృష్టి పెట్టడంతో జనాలు కూడా ఏదో జరుగుతుందని చెప్పి అక్కడ తెలుసుకుందామని చెప్పి తండోపదండాలుగా పోయి వాళ్ళ పైసలు వేస్ట్ ఖర్చు చేసుకొని అక్కడ పోయి అప్పాజీని ఇబ్బంది పెట్టి ఆ తర్వాత ఇక్కడ వచ్చిన వాళ్ళని పట్టించుకోవట్లేదని ఇట్లా తప్పుడు ప్రచారాలు చేస్తుండ్రు.
ఇవన్నీ
అప్పాజీకి పైసలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, తిండి ఎక్కడికి వెళ్ళి పెడుతున్నాడు, భూమి ఎక్కడికి వెళ్ళి పెడుతున్నాడు, పప్పుచారే పెడుతున్నాడు, నీళ్ళు పెడుతున్నాడు, కూరలు పెడతలేడు అంటే ఏంది ఇది?
అదే మొత్తం
దయచేసి ఇక్కడన్నా ఇటువంటి తప్పుడు చిల్లర మల్లర ప్రచారాలు బంద్ చేసుకుంటే బాగుంటుంది. మార్కెట్లోకి కొత్త బాబు వచ్చిండట. ఇక ఈయన కూడా చూడు, ఈయన ఎన్ని సంవత్సరాలు ముసలోడు అయ్యిండు, ఆయన బాబా కాదంట.
ఇక
ఆయన పెద్ద కాయ కష్టం చేసి చెమటాలు వచ్చే రకంగా, రక్తాలు వచ్చే రకంగా లేబర్ మీద అడక్కులు చేసుకొని సంపాదించుకొని ఆయన ఆశ్రమం కట్టుకుంటాడు, కొత్త బాబా అన్నట. మరి నీవేంది? నీవు కూడా గడ్డాలు పెంచుకొని ఆ మీసాలు పెంచుకొని మరి నీవు బాబాయే కదా.
ఇగో ఇగో ఈయన
ఇట్లా
పూజలు చెప్తలేడు అంట అని చెప్తాడు అన్న ఈయన అసలు.
మల్లికార్జున ఎవరికి తెలియని రహస్యాలంట. ఇట్లా ప్రతి ఏదాన్ని ప్రతి దాన్ని కాంట్రవర్సీ చేయడం, ఇక నాలుగు డబ్బులు సంపాదించుకోవడం, నాలుగు పేర్లు సంపాదించుకోవాలి, ఎవడైనా మంచి చేస్తుంటే వాని మీద దుమ్మెత్తిపోయాలనేటటువంటి ఫేక్ ప్రచారాలు అయితే ఖచ్చితంగా చేస్తున్నారు.
ఇదే జరుగుతున్నది ఆయన విషయంలో మాత్రం.
ఇక్కడ నన్ను మానుకోండి, సమానత్వం పాటించండి. రమన్ ఏ గురువు గారు వస్తారో, ఏ అయ్యగారు వస్తారో సాధారణమైనటువంటి భక్తుల దగ్గర వాళ్ళ కంచంలో తినమని కలిసి తినమని కలిసి తింటున్నాడు, కలిసి పండుకుంటున్నాడు అంట.
ఎమ్మెల్యేలు కూడా తిన్నారన్న కంచంలో చిచ్చి చిచ్చి అంటారు, ఆయన తింటున్నాడు, కొన్ని కోట్లు ఇస్తారు.
మనమే మన కుటుంబ సభ్యుల దగ్గర తినాం, ఎవరు తింటాడు చెప్పండి? తల్లిదండ్రుల దగ్గర కూర్చొని.
ఆయన అంతే ప్లేట్ ఇట్లా అడుగుతూ సబ్బు పెడతలేడు, ఏం పెడతలేడు ఆ ప్లేట్ కూడా ఖాళీ అన్ని వాళ్ళు తిన్న దాంట్లోనే పోతున్నాడు, ఆ ప్లేట్ నీళ్ళతో ఇట్లా అడుగుతున్నాడు, వచ్చి తింటున్నాడు. సర్ఫ్ పెట్టి కడతలేడు, ఏం పెడతా మా అంత మా అట్లా తింటున్నానా? ఎవడన్నా తినేటోడు అట్లా? నాకు కూడా తినబుద్ధి కాలేదు అట్లా అబద్ధం అని చెప్పాలి.
పడుకోవడం కూడా మా మా ఆయన ఫాలోవర్స్ దగ్గరనే పడుకుంటాడంట కదా.
నాకు కూడా తినాలనిపించలేదు అట్లా.
లే ఇప్పుడు ఆయన దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళ దగ్గరనే సాధారణ ప్రజల మధ్యలో పడుకుంటుండట, కరెక్టేనా ఇది?
సాధారణ అంటే పండుకున్నాడు ఆయన ఇడవనప్పుడు వండుకుంటాడు. ఇక వాళ్ళందరూ మంచిగా వండుకున్న ఈయన పండుకున్నాడు అని తెలిసినాక మెల్లగా పోతున్నాడు.
ఆ,
అది పోయినాక ఇంకా కూడా చూస్తారు కదా ఎక్కడ పోతున్నాడు, మళ్ళీ రూమ్ కుడుకుతాడు, రూమ్ కుడుకుతాడు.
ఆ, ఆ.
ఇక వాళ్ళు లాస్ట్ వచ్చి ఆయన అనుకున్న వాళ్ళు తిట్టడము అది చేస్తే వెళ్ళిపోతుంటాడు. ఇగో ఈయన వాళ్ళ అన్న అన్న, ఇగో ఈయన వాళ్ళ అన్న, ఈయన వాళ్ళ అన్న, ఇలా వాళ్ళ ఫాదరు, వీళ్ళు ఫ్యామిలీ అనమాట.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్. ఎవరు ఈయన వాళ్ళ ఫాదరు?
ఇంకొక చెల్లె ఉంటుంది. లేదు లేదు, ఇలా ఆయన ఇలా ఫాదరు, ఇగో ఈయన వాళ్ళ అన్న, ఈ అప్పాజీ వాళ్ళ అన్న, ఈయననేమో చిన్న అన్న.
ఆయన చంపేసిండ్రంట వాళ్ళ ఫాదర్ని. వాళ్ళ ఫాదర్ని కూడా ఏదో ముంబైకి సంబంధించినటువంటి మాఫియా గ్యాంగ్ వచ్చి నీవు వీళ్ళకి జాతకాలు చెప్తున్నావు, ఇది చెప్తున్నావు, అది చెప్తున్నావు కదా, మరి ఏడన్నా మాకు గుప్త నిధులు ఉంటే చూపి వాటిని మేము వెలికి తీసుకొస్తామని చెప్పి ఆయన మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఆయన చూపించకపోవడంతో ముంబైకి సంబంధించినటువంటి మాఫియా గ్యాంగ్ వాళ్ళ అప్పాజీ వాళ్ళ ఫాదర్ని మర్డర్ చేసిండ్రంట.
నాన్న కొన్ని వాళ్ళ నాన్న కూడా కొన్ని చెడు విషయాలు అంతా తీసుకోకూడనంట ఆయన.
ఉమ్.
ఆయన గ్యాంగ్ కాబట్టి ఆయన ఏం చెప్పిండు అప్పుడు ఆయన కానీ భయపడి.
మల్లికార్జున ముత్య మరో వీరబ్రహ్మం అంట. కాలజ్ఞానం చెప్పినట్లు ముందు జరిగేది ఏదన్నా సరే ఆయన దగ్గర ఏదో సైంటిఫిక్గా మరి ఏది ఉంది అనే
ఇంకోటి ఫొటోస్ పెడుతున్నారు, వీడియోస్ అని అన్న నేను చూసుకున్నట్టయితే నేను ఏమి ఇవ్వలేను నాకు చెప్పేసాడు.
ఉమ్,
ఈ ఫొటోస్ ఇస్తున్నారు, గూగుల్లో అవి స్కాన్ చేస్తున్నారు.
ఉమ్,
ఒక్క నాకు ఒకటి ఆలోచించుకున్నట్టయితే వేల మంది వందల మంది పోతారన్న.
ఉమ్,
వందల మంది అప్పుడప్పుడు ఎట్లా గుర్తుంటాయన్న? అట్లా పోని స్కాన్ చేసుకొని ఎట్లా గుర్తుంటాయి చెప్పు?
ఉమ్, ఉమ్.
మనకి గంట సేపట్లో ఏమో జరుగుతా అనేసి గుర్తుండదు.
అవును.
పోనీ స్కాన్ చేసినా ఎట్లా గుర్తుంటుంది చెప్పు?
ఆ.
ఉంటుందా అన్న?
ఇట్లా ప్రతిరోజు ఏదో ఒకటి పనికి మాలిన విషయం పట్టుకొని పనికి వచ్చే విషయాల మీద కాకుండా యూట్యూబ్ ఛానళ్ళు కూడా పనికి మాలిన విషయాలకు, పనికిరాని విషయాలకు, ప్రజలకు ఉపయోగపడని విషయాల మీద పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తున్నారు. దయచేసి ఇది కాకుండా ప్రజల సమస్యల మీద చేయండి, ఏదైనా నాలుగు ప్రజలకు పనికొచ్చే విషయాల మీద చర్చ చేయండి, ఏ రకంగా ఈ సమస్యని సాల్వ్ చేయాలో దాని మీద చేయండి. అదే ప్రజల్ని ఏదైనా మోటివేషన్ కలిగించే విధంగా విద్యార్థుల గురించి కానీ ఇంకో దాని గురించి చేస్తే బాగుంటుంది. కానీ ప్రపంచ దేశాలు సైన్స్లా దీంట్లో దాంట్లో దూసుకుపోతుంటే మన దేశం మాత్రం రోజు రోజుకు ఈ పుష్కరాలని, ఈ గురువు అని, ఆ గురువు అని, అప్పాజీ అని, ఇంకోటి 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 అని టైం అయితే వేస్ట్ చేసుకుంటున్నారు.
టైం వేస్ట్ చేస్తాం మొత్తం
ఆ మీడియా కూడా దానికే పనికొచ్చే విషయం ఏదన్నా ఉందంటే దాని మీద ఎవడు ప్రచారం చేయడు, కానీ పనికిరాని విషయాలకైతే ఎక్కువ అట్రాక్ట్ అవుతాడు. ఏదో ఒక సామెత ఉన్నది, నిజం గడప దాటలో పంట, అబద్ధం ఊరాయంత చిట్టు వస్తుందంట.
ఊరంతా చుడుతుంది
అట్లా ఇట్లా పనికిరాని విషయాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఎక్కువ పైసలు ఖర్చు చేసుకొని టైం ఖర్చు చేసుకొని టైం వేస్ట్ చేసి ప్రజలకైతే ఒరిగేది ఏం లేదని మరొకసారి మీ అందరికి తెలియజేస్తున్నా. దయచేసి మీ ఛానల్ నడవడానికి, మీ ఛానల్ బతకడానికి, మీరు మనుగడ గడపడానికి ఇట్లా తప్పుడు ప్రచారాలు చేసి దుమ్మెత్తి పోసి మీకు ఎవడన్నా పైసలు లేకపోతే వాడిని బ్లాక్మెయిల్ చేయడం ఇది మంచి పద్ధతి కాదని మరొకసారి చాలామంది ఛానళ్ళకి కావచ్చు, తప్పుడు ప్రచారాలు చేసే వ్యక్తులకు మాత్రం నేను
అన్న.
చూస్తూనే ఉండండి.
మన ఛానల్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోమని
దయచేసి మిత్రులంతా కూడా మీకు ఒక చిన్న చెప్తాను.
డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం అది.
దీక్ష డిజిటల్స్ అనేటటువంటిది మన మిత్రునికి సంబంధించినటువంటి ఛానల్ అది, దీక్ష డిజిటల్స్.
ఇక్కడ
ఈ ఛానల్ని కూడా అందరు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందాక చూసినాం కదా, 2 అయింది, రైట్. దీక్ష డిజిటల్స్ అనేటటువంటిది నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, దాన్ని కూడా మీరు అందరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కొంచెం చూపిస్తాం అన్న జనాలకు ఒకసారి చూపిస్తాం.
చూస్తూనే ఉండండి SNTV. దీంట్లో ఉంటుంది సార్.
ఇప్పటిదాకా సెర్చ్ చేసినాం కదా దీక్ష డిజిటల్స్.
అదే
ఇగో
ఈ ఛానల్ని కూడా అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
చూస్తూనే ఉండండి SNTV. Right, నమస్తే.